ఈరోజు అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో ఉదయాన్నే రైల్వే డిపార్ట్మెంట్ నుంచి డిఆర్ఎం విజయవాడ డిఆర్ఎం అంటే ఈ అనకాపల్లి పార్లమెంట్ అంతా చూసేది ఆయన ఆయన ఇంజనీరింగ్ సిబ్బంది అంతా కూడా వాళ్ళ సీఈను ఎస్ఈఈ వాళ్ళ ప్రాజెక్ట్ ఆఫీసు రైడ్స్ నుంచి రోడ్స్ నుంచి చూసే రైల్వేస్ నుంచి అందరూ వచ్చారు ఈ పార్లమెంట్లో ఎక్కడెక్కడ బిల్ కావాలి బిల్ కావాలి స్టేషన్ మోడరైజేషన్ కావాలి అట్లే వ్యాగన్ సెల్స్ వ్యాగన్ ప్లాట్ఫామ్స్ గూడ్స్కు సంబంధించినటువంటి కూడా దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా డీటెయిల్గా డిస్కషన్ జరిగింది శాంక్షన్ అయినాయి ఆ శాంక్షన్లో కొంత ల్యాండ్ ఎక్సన్ కానీ అలాగే ఎమ్మెల్యేల దగ్గర నుంచి క్లారిఫికేషన్ తీసుకొని అక్కడ ఆర్బీపీ కావాలన్నా ఆర్బీపీ కావాలన్నా అక్కడ లోకల్లో ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా సుదీర్ఘంగా డిస్కషన్ జరిగింది అన్నిటి కూడా ఒక కలెక్టరు రైల్వే ఆఫీసర్సు ఇక్కడ రెవెన్యూ వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీ అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ చేసుకొని ఎక్కడెక్కడ ల్యాండ్ ఇంట్లో చేసినాం కానీ ఆర్డబ్ల్యూస్ నుంచి క్లియరెన్స్ కావాలి ఇరిగేషన్ నుంచి క్లియరెన్స్ కావాలి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ కావాలి అవన్నీ కూడా త్వరతగిన కంప్లీట్ చేసి రాబోయే సంవత్సరంలో అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ చేసేదానికి అనకాపల్లి స్టేషన్ అయితే రేపు జనవరిలోనే ఓపెన్ చేసేదానికి ఎలమంచి స్టేషన్ మోడర్నైజ్ మోడనైజ్ చేసినాం ఇవన్నీ కూడా కూర్చొని డిస్కస్ చేసుకొని మొత్తం వన్ ఇయర్లో ప్రాజెక్టులు అన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి మాట్లాడుతున్నాను అలాగే అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లైన్ గురించి డిటైల్గా నేషనల్ హైవేస్ ఈరోజు డిపిఆర్ అంటే డిపిఆర్ ముందు ఏ విధంగా అలైన్మెంట్ చేసుకోవాలి అనకాపల్లిలో బైపాస్ తీసుకోవాలి ఇప్పటికీ ఎందుకంటే ఆల్రెడీ బై ఉండేదే బైపాస్ ఆ బైపాస్ కూడా అప్పుడు మొత్తం మళ్ళా డెవలప్ అయిపోయింది కాబట్టి ఇంకొక బైపాస్ దాదాపు మన దాడి ఇన్స్టిట్యూట్ నుంచి బయట వరకు తీసుకునే కలిపేదానికి ఒక బైపాసు అలాగే తెలమంచిల్లో బైపాసు ఎలమంచిల్లో బైపాసే కాకుండా టోటల్ బోత్ సైడు సర్వీస్ రోడ్సు ఎక్కడెక్కడ విలేజెస్ క్రాసింగ్ ఉంటే ఆ విలేజెస్ కింద అండర్పాస్ కానీ వియూపీ అంటే వెహికల్ అండర్పాస్ ఇవన్నీ కూడా చేసే విధంగా ఎక్కడ కూడా హండ్రెడ్ కిలోమీటర్స్ స్పీడ్ తగ్గకుండా నేషనల్ హైవేస్ డిజైన్ చేస్తున్నారు దాని గురించి కూడా డిస్కషన్ జరిగింది ఈ ఈ ఈరోజు మాట్లాడిన తర్వాత హోమ్ మినిస్టర్ కాన్ఫరెన్స్ ఒకటి పెండింగ్ ఉంది అది కూడా రెండు రోజులు అలా క్లియరెన్స్ ఇచ్చేసిన తర్వాత డిపిఆర్ తయారు చేసి త్వరలో అనకాపల్లి టు రాజమండ్రి సిక్స్ లైన్ అంటే ఆల్మోస్ట్ ఒక గ్రీన్ ఫీల్డ్ మాదిరి ఇప్పుడు ఏదైతే అనంతపురం నుంచి అనకాపల్లి ఉంటుందో అదే మాదిరి రోడ్లు స్పీడ్గా కోసం తీసుకోవడం యాక్సిడెంట్ జరగకుండా ముఖ్యంగా చాలా యాక్సిడెంట్లు అలాగే ఇక్కడ ఏదైతే అనకాపల్లిలో కూడా ఉన్నాయో అక్కడ కూడా అండర్ పాస్ చేసే తీసుకున్నారు ముఖ్యంగా ఎక్కడన్నా రైల్వేస్లో అనకాపల్లె చాలా సంవత్సరాల నుంచి కూడా ఒక రైల్వే ఆర్ఓబి పెండింగ్ ఉంది అది మొత్తం రైల్వే మేమే తీసుకొని చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ఈరోజు కలెక్టర్కు అందరూ అధికారులకు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ రైల్వే ఒక సైడు నేషనల్ హైవే ఒక సైడు అవి కాకుండా మధ్యాహ్నం నుంచి దిశ మీటింగ్ పెట్టుకోవడం దిశలో ఈరోజు యూరియా గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ చేయడం జరిగింది ఎందుకు మీ మాదిరి చెప్పినట్టు యూరియా గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ చేసినప్పుడు ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేదు ఒక ప్యానిక్ క్రియేట్ చేసి అపోజిషను యూరియా దొరకట్లేదు యూరియా దొరకలేనప్పుడు రైతులు వారికి మూడు గిడతల్లో కావాల్సిన యూరియా ఇప్పుడే కావాలని చెప్పేసి అడగడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది ఎందుకంటే యూరియా ఒక పంటకు మూడు సార్లు వేసుకుంటారు ఆ మూడు సార్లు వేసుకుంది కూడా మొత్తం ఇప్పుడే కావాలి అంటే మనం చూసుకుంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి దాదాపు ఒక నాలుగైదు వేల ఎకరాలు వరి ఎక్కువ వేయడం జరిగింది ఆ వరి ఎక్కువ వేసినా కూడా ఎంత కావాల్సింది ఏంటి పోయిన సంవత్సరం యూరియా ఎంత వచ్చింది ఈ టయానికి ఎంత వచ్చింది ఈ సంవత్సరం ఎంత వచ్చిన దాంట్లో పెద్ద తేడా ఏం లేదు ఇంకా ట్రాన్సిట్లో కూడా ఇప్పుడు రేఫ్లు వచ్చిన దాంట్లో ఒక నాలుగైదు వేల టన్ను ఉంది యూరియా నిజంగా చేసి మన చోట కూడా కనుక్కుంటే ఎలాంటి ఇబ్బందులు లేవు ఈ ప్యానిక్ వల్ల రైతులు ఎవరు కూడా మీరు కుదరపడాల్సిన అవసరం లేదు మీకు రావాల్సిన విడతల వారిగా యూరియా వచ్చేస్తుంది ఎక్కడ కూడా ఇబ్బంది లేదు బ్లాక్ మార్కెట్ కొంతమంది బ్లాక్ మార్కెట్ క్రియేట్ చేసి భయపడించేసి ఇదంతా చేస్తున్నారు ఎవరు కూడా ఎక్కడ నమ్మాల్సిన అవసరం లేదు రైతులు మీకు ఈ విడతకి ఎంత కావాలో అంతే తీసుకొని పెట్టుకోవాల్సిన అంతే అవసరం ఉంటుంది కానీ ఎక్కువ పెట్టుకునే దానివల్ల కూడా యూరియా కూడా ఎక్కువ నిల్వ ఉండాల్సిన పెట్టుకో కూడా పెట్టుకోవద్దు టెక్నికల్గా కొంత నిల్వ కూడా ఉండాల్సిన అవసరం లేదు రైతులు కూడా ఈ అవేర్నెస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది దాని తర్వాత ఏదైతే కేంద్రం నుంచి వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి ఇంకా ఏ విధంగా అవేర్నెస్ చేయాలి ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది దాంట్లో కొన్ని కొన్ని ఇంకా కూడా మనం స్పీడప్ చేసుకోవాలా ఇంకా కొన్ని కొన్ని ఏ విధంగా మెరుగైన పద్ధతిలో చేసుకోవాలనేది కూడా అధికారులందరూ కూడా ఈరోజు చూసి ఇవ్వడం జరిగింది అనకాపల్లిలో రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్గా కానీ మిగతా వెల్ఫేర్ స్కీమ్లో కానీ అంత కూడా డెవలప్మెంట్లో ఉండాలని చెప్పేసి అందుకే ప్రధానమంత్రి ఆల్రెడీ ఇప్పటికి సంవత్సరం కాలంలోనే రెండుసార్లు అనకాపల్లికి వచ్చి మనకు అనకాపల్లిలో బాలకరాజ్ పార్క్కి ఫౌండేషన్ వేయడము గ్రీన్ హైడ్రోజన్ ఫౌండేషన్ వేయడము అదొకసారి అయితే మనం వచ్చినప్పుడు యోగాంధ్రా వచ్చినప్పుడు అయితే ఎన్నో యూపీ కూడా పోయి విజిట్ చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు మూడోసారి రేపు హార్సింగ్ మెటల్ ఫౌండేషన్ కూడా ప్రధానమంత్రి త్వరలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ స్కీమ్స్ అన్ని కూడా ఏ విధంగా చేయాలి మత్స్యకారులకు ఏ విధంగా చేయాలని కూడా చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసుకోండి